గుంటూరు ఏ టీ అగ్రహారం 4వ లైన్ రామిరెడ్డి నగర్ ఎంట్రన్స్ నందు బిళ్లమిత్ర మండల వారి 13వ గణపతి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారు 3000 మంది భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గురువారం లడ్డు వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నామని ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బిల్లా సునీల్, బిల్లా శ్రీనివాసరావు మరియు కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు.
సంవత్సరాల నుండి నా చిన్న కుమారుడైన బిల్లా సునీల్ ఆధ్వర్యంలో ఒక ఫ్రెండ్స్ సర్కిల్ సహకారంతో, ఏట్ల పెద్దలు శివారెడ్డి గారి యొక్క సహకారంతో 13 సంవత్సరాల నుండి మహాగణపతి ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ప్రతి సంవత్సరం 2000 నుంచి తగ్గకుండా ప్రజలకు, భక్తులకు అందరికీ దేవుడి తీరప్రసాద భోజనాలు సంపూర్ణంగా అందిస్తూ జరుగుతుంది. ఇలాంటి ఉత్సవాలు మరిన్ని జరుపుకోవాలని ఆశిస్తూ మా పేట జనానికి, మా పిల్లలతో సాధించిన మిత్రుల మొత్తానికి అభినందనలు.
నమస్కారం అండి. మరి గత 13 సంవత్సరాలుగా ఏటీ అగ్రహారం రామిరెడ్డి నగర్ ఎంట్రన్స్లో మరి మా పేటలో ఉన్న పెద్దలు, మరి నా స్నేహితుల సహకారంతో 13 సంవత్సరాలుగా ఉత్సవం నడుపుతాము. రెండో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా నిత్యం ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తూనే ఉన్నాము. మరి ఈ సంవత్సరం కూడా 3000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. రేపు మాది ఈ సంవత్సరం 13 రోజులు ఉత్సవం నడుపుతున్నాము. రేపు 19న గురువారం రోజున బొమ్మ ఊరేగింపు, గురువారం సాయంత్రం 4 గంటలకి లడ్డు వేలం పాట జరుగుతుందండి.
ఎంత భగవంతుడి సహకారంతో ఆయన సహకారంతో జరిగేది, మన ఇది కాదు.
ఇదంతా కూడా ఆ గణేషుని యొక్క సహకారం, ఆశీస్సులు మా మీద ఉండబట్టి ఇదంతా చేయడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. భక్తులందరూ కూడా మరి యొక్క లడ్డు వేలం పాటలో మరి 19వ తారీఖు సాయంత్రం 4 గంటలకి మరి బొమ్మ ఊరేగింపు ఉంది. ఆ ఊరేగింపులో ప్రజలందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.